హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. ఈ రోజు ఉదయం ఒక 10 పిల్లల బ్యాచ్ పెట్టడం జరిగిందండి. పెట్టిన 5 నిమిషాలకు సోల్డ్ అవుట్ అండి. మీకోసం ఒక అద్భుతమైన 3 ఒరుగులతో మీ ముందుకు రావడం జరిగిందండి. 2 టాప్ క్వాలిటీలు అండి. చూడండి, అబ్బబ్బబ్బ ఏం వాటాలండి బాబు, ఫుల్ రిచ్ వాటాలండి. అసలు మనం చెప్పడం కాదు, ఆల్రెడీ మీరు వాకింగ్ వీడియోతో సహా పెట్టడం జరిగింది. ఈ రెండు ఇంకా సజ్జలో ఉన్నాయండి, లేకపోతే ఇంకా వాటాలు ఉంటాయండి బాబు, సూపర్గా ఉంటాయండి. పిల్లలు వచ్చేసి 3 ఒరుగులు, 2 కాకి డేగలు, ఒకటి పచ్చకాకి అండి. 2 టాప్గా ఉంటాయండి. వీటి వయసు వచ్చేసి ఒక 6 నెలల వయసు ఉంటుందండి. వీటి వయసు ఒక 6 నెలలు ఉంటుంది. 2 టాప్గా ఉంటాయండి. అసలు క్వాలిటీ దగ్గర మటుకి ఎక్కడా తగ్గేదే ఉండదండి. అసలు చూడండి అండి, ఆ వాటాలు చూడండి బాబు, మనం చెప్పడం కాదండి, సూపర్గా ఉంటాయండి వాటాలు. మంచి బాడీలు వచ్చే పిల్లలండి. భీమవరానికి సంబంధించిన పిల్లలు 2 టాప్గా ఉంటాయండి. ఇంకోటి వచ్చేసి పచ్చకాకి పిల్లండి. పచ్చకాకి పిల్ల ఇది కూడా సూపర్గా ఉంటుందండి. మెట్టవాట వేసుకొని మంచి కలర్ అండి ఇది. ఈ మూడు కలిపి 9,999 రూపాయలు చెబుతున్నామండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలు మిస్ అవుతుందండి. 2 టాప్ క్వాలిటీలు అండి. అసలు క్వాలిటీలు మట్టి ఇరగేస్తాయి, సూపర్గా ఉంటాయండి. అసలు క్వాలిటీ వచ్చేసి పచ్చకాకి పిల్లలకు సూపరు, ఫుల్ రిచ్ వాటం ఉంటాయి. 2 కాకిడేక పిల్లలు అయితే ఫుల్ రిచ్ వాటం. బ్రో వీడియో అయిపోయింది బ్రో, లైక్ చేయి బ్రో, thank you.